హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ మనసులో ఉన్న వ్యక్తి నేను ఒక నిర్ణయానికి రాలేకపోతున్నాను అంటున్నారు, ఎందుకో మరి చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేస్తున్నానండి. వీటిని స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేసి మీరు తెలుసుకోవచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తాను. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ 10 కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్పుకుందామండి. Bottom of the deck the Empress వచ్చింది. చూద్దాము. డెత్ కార్డ్ వచ్చిందండి ఫస్ట్ కార్డు. సెకండ్ ఇదేమో 9 ఆఫ్ పెంటికల్ వచ్చింది. థర్డ్దేమో the star card వచ్చింది. ఫోర్త్ కార్డ్ ఏమో 4 ఆఫ్ పెంటికల్, ఫిఫ్త్ది 5 ఆఫ్ పెంటికల్, సిక్స్త్దేమో నైట్ ఆఫ్ సోర్స్, సెవెంత్దేమో 9 of swords, the Temperance, ninth card ఏమో ఎయిట్ ఆఫ్ నైన్త్ కార్డ్ ఏమో ఎయిట్ ఆఫ్ సోర్స్, టెన్త్దేమో కింగ్ ఆఫ్ పెంటికల్ రావడం అనేది జరిగింది. అంటే పర్సన్ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉందంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తనకైతే అంత బాగాలేదండి. అందుకే తను ఒక డెసిషన్, ఒక నిర్ణయానికి అనేది రాలేకపోతున్నాను, నేను ఎటు తేల్చుకోలేకపోతున్నాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే తనంతట తానుగా వెళ్ళిన లైఫ్ కదా, కాబట్టి ఇప్పుడు తనకు అక్కడ సిచ్యువేషన్స్ అయితే అంత బాగాలేవు. లేకపోవడం వల్ల తనైతే చాలా ఇబ్బందిగా ఫీల్ కావడం అయితే జరుగుతుంది.
మీకు చేసిన దానికి కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఎందుకు నిర్ణయానికి రాలేకపోతున్నారు? మీ లైఫ్లోకి వచ్చి మీకు ఆఫర్ చేయాలంటే భయం అవుతుంది. ఎందుకు భయం అంటే తను తప్పు చేశారు కాబట్టి భయపడుతున్నారు. తప్పు చేయని వాళ్ళు స్ట్రైట్గా వచ్చి ఒక నేను ఏ తప్పు చేశాను అని నిల్చుంటారు. తప్పు చేయని వాళ్ళు డిలేస్ చేస్తారు. తను ఇప్పుడు డిలేస్ చేశారు మీ మీ మ్యాటర్లో. మీకు ఒక నిర్ణయం అనేది చెప్పలేదు. అంటే మిమ్మల్ని తన లైఫ్లో ఇలాగే కంటిన్యూ చేస్తా అని, లేదంటే డిస్కంటిన్యూ చేస్తా అని. దీన్ని ఏం చేస్తూ ఉన్నారు? డిలేస్ చేస్తూ ఉన్నారు. డిలేస్ చేయడం వల్ల మీరు ఏమైపోయారు? మీ లైఫ్లో ఇలా స్ట్రక్డ్ పొజిషన్లో మిమ్మల్ని పెట్టేసి తన లైఫ్ తను ఎంజాయ్మెంట్ తన పర్పస్లో వెళ్ళిపోయారనమాట. తనకు నచ్చిన లైఫ్ అనేది చూజ్ చేసుకొని పోనీ మీకు ఒక నిర్ణయం చెప్తే మీరు మీ లైఫ్లో మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతారు కదా. అంటే మిమ్మల్ని ఇలా హోల్డ్లో పెట్టేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ సిచ్యువేషన్స్ అయితే అంత బాగాలేవు, ఫైనాన్షియల్గా బాగాలేవు, హెల్త్ పరంగా బాగాలేదు. లేకపోవడం వల్ల తనకి చాలా ఇబ్బందులు అనేటివి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. అందువల్ల మీ పర్సన్కి ఇబ్బంది కలుగుతుంది. ఇప్పుడు నేను ఎటు తేల్చుకోలేకపోతున్నాను, అక్కడ ఉండలేకపోతున్నాను, మళ్ళీ నీ లైఫ్లోకి నేను రాలేకపోతున్నాను, ఈ సిచ్యువేషన్ ఎలా ఎండ్ అవుతుంది అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీతోటి న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటున్నారు. డెత్ కార్డ్ వచ్చిందండి. Death card after situation, death situation after new beginning అనమాట. న్యూ బిగినింగ్ ఎందుకు చేయాలనుకుంటున్నారంటే తను చాలా కాన్ఫ్లిక్ట్ అనేటివి ఎదుర్కోవడం అనేది జరిగింది. స్ట్రగుల్స్ అనేటివి అంటే ఒక దగ్గరికి వెళ్ళి, అంటే ఒక మనిషి గురించి అయినా ఎవరి గురించి అయినా మనకి ఎలా తెలుస్తుంది వారి ప్రవర్తన? మనం కొద్ది రోజులు వాళ్ళతోటి స్పెండ్ చేస్తేనే తెలుస్తుంది. మనం ఒక రోజులో మనకు తెలియదు. మనం రైసే ఉన్నాయనుకోండి, ఒకేసారిగా రైస్ అనేది ఉడకడం జరగదు కదా. వాటిని తీసుకొని క్లీన్ చేసేసి వాటిని ఒక బౌల్లో వేసేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి వాటి పైన పెట్టి దాంట్లో ఫైనల్గా మనకు రికవరీ ప్రోడక్ట్ రైస్ అనేది రావడం అనేది జరుగుతుంది. అలానే ఇప్పుడు మీ పర్సన్ కూడా ఆ థర్డ్ పార్టీస్ తోటి ట్రావెల్ చేయడము, వారి యొక్క నేచర్ అనేది అబ్జర్వ్ చేయడం, ఎవరు ఎలాంటి వారు, ఎవరు జెన్యున్ పర్సన్, ఎవరు ఫేక్ పర్సన్ అని అర్థం చేసుకున్న తర్వాతనే తను ఒక నిర్ణయానికి రావడం అనేది జరిగింది. ఆ నిర్ణయంలో కూడా తను బయటపడలేని సిచ్యువేషన్లో ఉన్నారు. తను మిమ్మల్ని స్ట్రక్డ్ పొజిషన్లో ఇలా పెట్టేసి వెళ్ళారు. తను కూడా ఇలాంటి సిచ్యువేషన్లో ఉండడం అనేది జరిగింది. కాబట్టి ఇప్పుడు తనకి అర్థం కావడం లేదు. ఎలా అంటే జగులు చేస్తూ ఉన్నారు పూర్తిగా. ఇప్పుడు అక్కడ ఉండను లేరు, మీ దగ్గరికి రాను లేరు. ఇలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఉండడం అనేది జరిగింది. చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు, ఇబ్బందిగా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి న్యూ బిగినింగ్ చేయాలి అని కూడా అనుకుంటూ ఉన్నారు. Bottom of the deck Empress వచ్చిందండి.
మీ మీ యొక్క కేరింగ్, లవ్, ఎమోషన్ చాలా బాగుంటుంది మీతోటి లైఫ్. మిమ్మల్ని తను ఎలా స్వీకరించాడంటే టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నారు. మిమ్మల్ని ఎలా ఒక బానిసలాగా భావించడం వల్ల వారికి సిచ్యువేషన్ రావడము, మీకు ఎమోషనల్ లాస్ అనేది చేసి చూపెట్టడం అనేది అయితే జరిగింది. ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్స్ అయితే బాగాలేవు. మళ్ళీ మీతోటి గొడవలు పెట్టుకొని తన లైఫ్ తను మీకు no contact long distance situation ఏర్పడి కూడా ఎన్ని ఇయర్స్ అవుతుందంటే ఎగ్జాక్ట్లీగా అది 6 ఇయర్స్ అవుతుందండి. 6 ఇయర్స్ నుంచి మీకు ఈ గొడవలు అనేటివి రన్నింగ్ అవుతూనే ఉన్నవి. మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషను. మీరు ఒక 2.5 ఇయర్స్ లేదా 1.5 ఇయర్ బాగా ఉండొచ్చు అంతే. ఈ తర్వాత మీకు ఈ గొడవలు అనేటివి కంటిన్యూస్గా అవుతూనే ఉన్నాయి. ఎప్పుడు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషనే. ఇలా చేయడం వల్ల మీరు వెక్స్ అయిపోవాలి. మీరు వెక్స్ అయిపోయి మీరు ఏదైనా తన దారికి, అంటే తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నారు కాబట్టి మీరు త్వరగా వెళ్ళిపోతే తన లైఫ్లోకి థర్డ్ పార్టీని ఇన్వైట్ చేయొచ్చు అని మీ పర్సన్ అయితే ఒక మైండ్ మ్యాప్ అనేది గీసుకొని మీ లైఫ్లోకి రావడం అనేది జరిగింది. మరి అలా వాళ్ళ లైఫ్లో వాళ్ళ మనసులో థర్డ్ పార్టీ ఉన్నప్పుడు మా లైఫ్లోకి ఎందుకు రావడము అనొచ్చు అని అంటే, నేను వేరే వాళ్ళ ఫోర్స్ ఎంబడి మీ లైఫ్లోకి వచ్చాను, నాకు మీరంటే ఇష్టం లేదు, నా లైఫ్ నేను ఆల్రెడీ చూజ్ చేసుకున్నాను, ఎన్ని రోజులైనా నేను నా పర్సన్ దగ్గరికే వెళ్ళిపోతాను అని మీతోటి కూడా చెప్పడం అనేది అయితే జరిగింది. కానీ మరి వెళ్ళే వాళ్ళు వెళ్ళాక మళ్ళీ ఇదంతా హరాస్మెంట్ ఎందుకు? మరి ధైర్యంగా వాళ్ళ ముందు మీ ముందు ఒక నిర్ణయానికి వచ్చి చెప్పొచ్చు కదా అని మీరు అడగొచ్చు. కానీ తను అలా చెప్పే అంత ధైర్యం అయితే తనకి లేదు. లేకపోవడం వల్ల కూడా అంటే తనకి ఎలా అంటే రెండు అన్నమాట. అవ్వ కావాలి, బువ్వ కావాలి, రెండు కావాలి. ఇప్పుడు ఇవి రెండు ఉన్నాయనుకోండి, ఇవి రెండు నాకే అనేలాగు, ఇవి దేన్ని కూడా నేను లీవ్ చేయను, ఇవి రెండు నాకే అనుకునే టైప్ అనమాట మీ పర్సన్. అలాంటి వ్యక్తిత్వం ఉన్న క్యారెక్టర్ అన్నమాట. తనకు అక్కడ అయితే వెళ్ళిన తర్వాత వారితోటి తన లైఫ్ స్టైల్ అయితే అంత బాగాలేదు. ఇబ్బందులు, ఫైనాన్షియల్గా, హెల్త్ పరంగా సిక్ అవ్వడము, ఏ వర్క్ చేసినా కూడా తనకైతే ఒక స్థిమితం అనేది లేదు. నిలకడగా లేకుండా ఏం చేస్తున్నామో అర్థం కావడం లేదు, లైఫ్ ఎటు వెళ్ళిపోతుందో అర్థం కావడం లేదు. ఇలా ఇబ్బందులు, స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేయడం అయితే జరిగింది. మళ్ళీ మీ పర్సన్ అయితే మీ వైపుగా రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. అందుకు నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉన్నారు. కానీ తను ఇంక ఇప్పుడుగా పూర్తిగా ఇంకొక డెసిషన్కి వచ్చి లేరు. ఎందుకంటే తన దగ్గర సఫిషియెంట్గా అమౌంట్ లేదు. అంటే చాలా కకృతి ప్రవృత్తి బుద్ధి అండి. అంటే తన వైపే ఎప్పుడు ఆలోచించుకుంటారు. ఎదుటి వాళ్ళ జీవితాలకు వచ్చేసి కూడా మీ పర్సన్ అయితే ఎట్లా అంటే ఇప్పుడు తనకు మీకు వచ్చి ఒక స్టెబిలిటీ ఇవ్వడానికి తన దగ్గర సఫిషియెంట్గా మనీ అనేది లేదు. ఎందుకంటే తను వేరే వాళ్ళ పైన డిపెండెంట్ అన్నమాట. వాళ్ళు చెప్పింది మీ పర్సన్ వింటారు, మీరు ఇండిపెండెంట్గానే ఉంటారండి. మీ పర్సన్ మీ లైఫ్లో ఉన్నా మీరు అంటే మీ పర్సన్ తోటి మీకు కొంచెం ఆర్గ్యుమెంట్ అనేది జరగడం వల్లనే ఇలాంటి సిచ్యువేషన్ అనేది మీకు ఏర్పడింది. ఆర్గ్యూ ఎలా చేశారు? మీరు ఏదో కావాలని కాదు, అంటే మీ లైఫ్కి ఒక స్టెబిలిటీ అనేది ఇవ్వమని మీరైతే ఆర్గ్యూ చేయడం అనేది జరిగింది. కానీ అది తను ఇచ్చే పొజిషన్లో లేక మిమ్మల్ని ఇలా మూవ్ అనే వెళ్ళిపోయేలాగా చేశారు. అంటే తన దగ్గర పెంటికల్స్ అనేటివి లేవు. తను ఒళ్ళు వంచి కష్టపడడానికి ప్రిఫరెన్స్ ఇవ్వని పర్సన్ అన్నమాట. ఎప్పుడు కొంచెం అన్నీ కూడా ఉచితంగా రావాలి అనుకునే పర్సన్ అనమాట. అంటే అలా అనుకోవడం వల్ల లగ్జరీ లైఫ్ కావాలి, అంటే కష్టపడకుండా రావాలి, అది కూడా మళ్ళీ స్టేటస్ అనేది చూపెట్టుకోవాలి. ఈగో ఉంటుంది చాలా. లేనిపోని ఒక పెత్తానాలు అనేటివి కూడా చేస్తారనమాట. మళ్ళీ తను ఎలా అంటే నేను చాలా కష్టపడుతున్నాను, నేనే మంచివాడిని అని ఎక్స్పోజ్ చేసుకునే పర్సన్ కూడా. ఇలాంటి ఒక కొంచెం వింత మెంటాలిటీ అన్నమాట. ఇలాంటి మెంటాలిటీ వల్ల మీకు ఈ సిచ్యువేషన్ అయితే ఏర్పడడం అనేది జరిగింది. మీ పర్సన్ ఇప్పుడు మీ ఇద్దరికీ కూడా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే ఏర్పడడం అనేది జరిగింది. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా అని ఎదురు చూసే వాళ్ళకైతే, మాకు రీయూనియన్ ఉందా మా పర్సన్ తోటి అని ఎదురు చూసే కలెక్టివ్స్కి అయితే 100% మీ పర్సన్ తోటి అయితే మీకు రీయూనియన్ ఉందండి. ఇప్పుడు తను మీ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు తన లైఫ్లో మీరు అంటే మీరు తన లైఫ్లో ఉన్నప్పటికంటే ఇప్పుడు మీరు చాలా ఇయర్స్ అవుతుంది కదా, తన నుంచి మీరు మూవ్ అనేవి వెళ్ళిపోయిన తర్వాత మీరు మీ లైఫ్లో హ్యాపీగా ఉన్నారు. తన దగ్గర అన్నీ ఉన్నా కూడా మీకు ఏది కూడా పెట్టనీకి ఇష్టపడని మీ పర్సను మీవే అన్నీ లాక్కునేవారు. కానీ ఇప్పుడు మీరు తన లైఫ్లో లేకున్నా మీకైతే అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయి. అంటే మీరు ఎక్కడ ఉన్నా కానీ మీకైతే అన్నీ సమృద్ధిగా ప్రొవైడ్ అయితే అవుతాయండి. అది మీరు ఎలాగైనా గెయిన్ చేసుకుంటారు. అంటే మీరు కొంచెం ఇండిపెండెంట్, అంటే ఉన్నంతలో, అంటే మీరు ఒకవేళ తన స్టేటస్ చూపిస్తాడు ఎలా అంటే ఒక రియల్ ఎస్టేట్ పరంగానైనా లేదంటే ఒక స్థిరాస్తుల పరంగానైనా చూపెట్టి స్టేటస్ అనేది చూపిస్తారు. కానీ మళ్ళీ అక్కడికి వెళ్ళేసిన తర్వాత అందులో ఏముండవు అనమాట. అంటే మినిమం ఫెసిలిటీస్ ఉండవు. ఉన్నాయా అంటే ఉన్నాయా అనే టైప్ అనమాట. కానీ ఉండవు. అది ఎట్లా అంటే ఒక విధమైన మెంటాలిటీ అండి. చాలా ఉంటాయి, ఉండడానికి అన్నీ ఉంటాయి. కానీ అవి మళ్ళీ అందులో ఒక విధమైన పిసినారి మెంటాలిటీ, చాలా కకృతి బుద్ధి ఉంటుంది మీ పర్సన్కి. ఉండడం వల్ల అన్నీ అరకొర అనేది చూపిస్తారు. తనేమో అంత ఎట్లా ఉంటుందంటే అన్నీ ఉన్నా కానీ అడక తినే బుద్ధి పోదు అని అంటారు కదా, అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అనమాట. ఇలాంటి నేచర్ మీ పర్సను. కాబట్టి కొన్ని తన పిచ్చి మెంటాలిటీ వల్ల కూడా మీకు ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే ఏర్పడడం అనేది జరిగింది. ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, వస్తే మీరు తనని యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారా? నేను ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇప్పుడు ఇవ్వడానికి రెడీగా ఉన్నాను అని కూడా అంటూ ఉన్నారు. అంటే తను గతంలో మీకు ఇవ్వలేదు, కానీ ఇప్పుడు నేను ఇస్తాను, నేను థర్డ్ పార్టీస్కి కూడా నేను అంత ఇంపార్టెన్స్ ఇవ్వను అని కూడా అంటూ ఉన్నారు. ఎలాగైనా మీ లైఫ్లోకి రావాలని కూడా అనుకుంటూ ఉన్నారు. మీరు ఇలా తన కోసం ఎదురు చూస్తారని కూడా మీ పర్సన్ యొక్క ఒపీనియన్ అండి. అంటే తను ఎప్పుడు వచ్చినా కూడా మీరు ఇన్వైట్ చేయడానికైతే మీరు రెడీలా ఉంటారు అని మీ పర్సన్ యొక్క థాట్. మీరు కూడా అలాగే మీ పర్సన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, కానీ తను చేసిన పిచ్చి పని వల్ల మీకు చాలా కోపం అనేది రావడం అనేది జరుగుతుంది. కానీ మీరు మీ కోపాన్ని కూడా కంట్రోల్ చేసుకోవడం అయితే జరుగుతుందండి. మీకు ఎంత కోపం ఉన్నా మీ లోపలనే అది లోపల అనగతొక్కుకోవడం అని అంటారు కదా, అలా అనగతొక్కుకొని ఉంటూ ఉన్నారు. ఎమోషన్స్ ఎక్స్ప్రెస్ చేయడం లేదు. మీరు మీ పర్సన్ చేసిన దానికి కూడా మీ చుట్టుపక్కల ఉన్న సరౌండింగ్స్లో పీపుల్స్ని కూడా ఎవరిని నమ్మడం లేదు. మీ పర్సన్ ఇప్పుడు మీ లైఫ్లో ఏం చేస్తున్నారు, నేను లేకున్నా ఎలా ఉంటున్నారు, హ్యాపీగా ఉంటున్నారా, ఏడ్చుకుంటూ ఉంటున్నారా, ఏం జరుగుతుంది, మీరే మీ లైఫ్లోకి ఏదైనా థర్డ్ పార్టీని ఇన్వైట్ చేశారా అని మీ పర్సన్ మీ గురించి కూడా స్టాక్ చేయడం, థింక్ చేయడం అయితే జరుగుతుందండి. తను ఏది చేసినా కూడా మీరు పట్టించుకోవడం లేదు. అంటే మీ పైన ఎలా అంటే ఒక బాణాలు అనేది వేస్తూ ఉన్నారు. మళ్ళీ అంటే పొమ్మన లేక పొగబెట్టడం అంటారు కదా, ఇప్పుడు అలాంటివి తన లైఫ్లోకి మీకు రావడానికి ఒక హింస అనేది ఇస్తూ ఉన్నారు, కానీ మీరు వెళ్ళట్లేదు. అంటే తను అంతటగా తాను ముందుకు రావాలి. అంటే తను ఎలా చేశారంటే తను ముందు ఉండి తన వెనకాల తన ఫ్యామిలీని, తన ఫ్రెండ్స్ని అందరిని పెట్టి తను తప్పు చేసి మీ పైన నిందలు వేసేసి మిమ్మల్ని చాలా తిట్టడం, కొట్టడం, హెరాస్మెంట్ ఇవన్నీ చేసి చూపెట్టడం అనేది జరిగింది వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా. అదే లవర్స్ అనుకోండి, on and off situation create చేసుకుంటా మీకు చాలా ఇబ్బందులు అయితే స్ట్రగుల్స్ ఫేస్ చేసి చూపెట్టారనమాట. అంటే ఒక బుద్ధి చెప్పడం అనేది చేశారు. అందువల్ల మీరు తనని పట్టించుకోవడం లేదు. మీ లైఫ్లో మీరైతే ఉంటూ ఉన్నారు. తను ఇంకా ఏం చేస్తారా అని వెయిటింగ్ అయితే చేస్తూ ఉన్నారు. లవర్స్కి అయితే ఎగ్జాక్ట్గా ఒక 2 మంత్స్ అవుతుందండి మీకు ఇలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉండబట్టి. వైఫ్ అండ్ హస్బెండ్ అయితేనేమో ఎగ్జాక్ట్గా 6 ఇయర్స్ అవుతుంది. మళ్ళీ మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అయితే ఎప్పుడు అవుతుందంటే 8 నెంబర్ చూపిస్తుందండి. 8 అంటే ఎలా అంటే 8 అనేది ఇది ఒక యూనివర్సల్ నెంబర్ అండి. ఇది 8 సింబల్ మనం ఇలా రాస్తాం కదా, దీన్ని ఇన్ఫినిటీగా కూడా చెప్పొచ్చు అనమాట. ఇది యూనివర్స్కి కనెక్ట్ అయి ఉండే నెంబరు, అనంతం అనమాట. మీకు నెగిటివ్ సిచ్యువేషన్స్ ఏవైనా ఉన్నా కానీ ఇప్పుడు మీకైతే నెగిటివ్గా ఉన్న వాళ్ళు పాజిటివ్ సిచ్యువేషన్ అనేది ఎదుర్కోబోతూ ఉన్నారు. పాజిటివిటీ అంటే ఇప్పుడు మీ పర్సన్ చాలా గర్వము అది ఉంటే తన లోపల గర్వం అంతా కూడా అణిగిపోతుంది. మీరు పాజిటివిటీ అయితే చూస్తారు. 2024లో మొత్తం నెగిటివ్ చూసిన వాళ్ళు ఈ 2025లో టోటల్గా పాజిటివిటీ అయితే చూడబోతూ ఉన్నారు. 100% అండి. స్టార్ కార్డ్ వచ్చింది. మీ లైఫ్లోకి మీరైతే న్యూ బిగినింగ్ అనేది చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. కంపల్సరీ మీరు చేస్తారు. మీ పర్సన్ కూడా మీకు ప్రపోజల్ అయితే పెట్టబోతూ ఉన్నారు. 8 అయితే చూపిస్తుంది. ఇది ఎట్లా ఉంటుందంటే 8 seconds, 8 minutes, 8 hours, 8 days, 8 weeks, 8 months, 8 years ఇలా అయితే పీరియడ్ అయితే చూపిస్తుంది. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు. కంపల్సరీ వస్తారు. మీతోటి రీయూనియన్ అయితే ఉంది. తన నుంచి కూడా ప్రపోజల్ అనేది రాబోతుంది. మిమ్మల్ని మీ పర్సన్ స్టాక్ చేయడం సోషల్ మీడియాలో తన ఫ్రెండ్స్ ద్వారా, రిలేటివ్స్ ద్వారా మిమ్మల్ని అయితే అది మీకు తెలియకుండా మిమ్మల్ని ఫాలో అయితే అవుతూ ఉన్నారు. మీరు సోషల్ మీడియాలో ఏం పోస్ట్ పెట్టారా, లేదంటే మీరు ఏదైనా వర్క్ ప్లేసెస్లోకి జాబ్ చేయడానికి వెళ్తే మీరు ఎక్కడికి వెళ్తున్నారని కూడా మీ పర్సన్ అయితే అబ్జర్వ్ చేయడం అయితే జరుగుతుందండి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజొనేట్ అవుతుందో కూడా చూద్దామండి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజొనేట్ అవుతుందో చూద్దాము. ఓ, అన్నీ ఒకే దగ్గర పడ్డాయండి. చాలా తక్కువ రాశులు అయితే వచ్చాయి. తక్కువ ఏంటి, ఒక 2 రాశులు మాత్రమే రావడం జరిగిందండి. కుంభరాశి అండ్ వృశ్చిక రాశి వారికి ఈ రీడింగ్ ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్ కూడా చూద్దాము, ఎక్కువగా ఏ లెటర్స్ వారికి రెజొనేట్ అవుతుందో. చాలా లెటర్స్ అయితే రావడం జరిగిందండి. Y letter, U letter, S letter, N letter, M letter, D letter, P letter, L letter, Z letter, X letter, E letter, K letter, I letter, A letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం జరిగింది. మీకు రెజొనేట్ అయ్యే పాయింట్స్ ఉంటేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, లేదంటే లీవ్ చేయండి. వేరే వాళ్ళకి రెజొనేట్ కావడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేస్తున్నాను. వీటిలో నుంచి ఒక కార్డ్ అయితే తీస్తాను. యూనివర్స్ మీకు ఏం గైడ్ లైన్స్ అనేది పంపిస్తుందో చూద్దామండి. మీ పర్సన్ యొక్క ఎమోషన్స్ అయితే ఎలా ఉన్నాయో. You make my hard days better అంటూ ఉన్నారు. అంటే మీరు తనతోటి గడిపిన రోజులు అనేవి తనకి గుర్తుకు రావడము, అవి కొంచెం హ్యాపీనెస్ ఇవ్వడము, సాడ్నెస్ ఇవ్వడం రెండు విధాలుగా కూడా అనిపిస్తుంది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీ పర్సన్ అయితే మళ్ళీ అంటే జగిలింగ్ అనేది చేస్తూ ఉన్నారు, రావాలా వద్దా అని. కానీ మీకు మీ పర్సన్కి అయితే 100% అయితే రీయూనియన్ ఉందండి. తన నుంచి కూడా ప్రపోజల్ అనేది రాబోతుంది. మీ యొక్క మదర్లీ నేచర్కి ఇప్పుడు వారు పడిపోవడం అంటారు కదా, ఇప్పుడు పడిపోతూ ఉన్నారు. అంటే అక్కడి నుంచి రాలేక బాధపడుతూ ఉన్నారు. నిర్ణయం అనేది తీసుకోలేకపోతూ ఉన్నారు. తన వెనకాల ఉన్న వాళ్ళకి భయపడుతూ ఉన్నారు. తను అంటే మిమ్మల్ని నెగిటివ్గా చేసి చెప్పారు కదా, అంటే మీ పైన నిందలు మోపి మళ్ళీ ఇప్పుడు మీ లైఫ్లోకి వస్తే వాళ్ళందరూ నన్ను ఏమంటారు అనే థాట్స్ కూడా మీ పర్సన్ యొక్క మైండ్లో తిరగడం అనేది జరుగుతుంది. అందువల్ల తను ఎలాంటి ఒక కరెక్ట్ నిర్ణయం అనేది తీసుకోలేకపోతూ ఉన్నారు. తను జగిలింగ్ చేసే పర్సన్ కాబట్టి తన డెసిషన్స్ కూడా అన్నీ అలానే ఉంటాయి. స్థిరమైన నిర్ణయం అయితే తీసుకోలేకపోతూ ఉన్నారు. మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ అయితే 100% వచ్చే అవకాశం అయితే ఉందండి, రాబోతూ ఉన్నారు కూడా. ఈ రీడింగ్ రెజనేట్ అయిన వాళ్ళకి మీ పర్సన్ నుంచి అంటే ఇప్పుడు ఈ 6 ఇయర్స్ నుంచి లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వారికి అయితే 100% ఇంకొక 8 మంత్స్ లోపు అయితే మీకు తన నుంచి ఒక కాల్ ఆర్ మెసేజ్ ఏదైనా ఒక సందేశం లాంటిది అయితే ఎగ్జాక్ట్గా రాబోతుంది. 100% మీ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగు, మీకు రెజనేట్ అయితేనే తీసుకోండి, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్ టైంపాస్ రీడింగ్ లాగా తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.